Hi friends, hello welcome to our channel. మీరు కూడా నాలాగే ఇంట్లో ఉంటూ డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ముందైతే ఇలా నేనైతే బ్లౌజ్కు హెమ్మింగు, ఉక్సులు, కాజాలు ఎలా వేసానో చూపిస్తాను. తర్వాత ఎలా సంపాదించాలో కూడా చెప్తానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనం మెడ దగ్గర ఒక చిన్న పట్టీలా కుడతాం కదండి, దాన్ని అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ముందుగా సూదిలోకి దారం ఎక్కించుకోవాలి. రెండు వరుసలు ఎక్కించుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పట్టీని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా చిన్నగా కొద్ది కొద్దిగా క్లాత్ తీసుకుంటూ మనమైతే హెమ్మింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బ్లౌజ్ మొత్తానికి ఇలా హెమ్మింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా మళ్ళీ నడుం పట్టికి కూడా ఇలాగే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం బ్లౌజులు కటింగు స్టిచ్చింగు చేసే ముందైతే ముందు ఫస్ట్ స్టార్టింగ్లో మనకైతే హెమ్మింగే నేర్పిస్తారండి. మనం ఎక్కడ టైలరింగ్ షాప్లోకి వెళ్ళినా కానీ ఫస్ట్ మనం నేర్చుకోవాలన్నప్పుడు హెమ్మింగ్ నేర్పించిన తర్వాత ఉక్సులు, కాజాలు ఇవి నేర్పించిన తర్వాతనే మిషన్ మొత్తం నేర్పిస్తారండి. ఇలా హెమ్మింగ్ చేయరాని వాళ్ళు కూడా ఇలా వీడియో చూసి నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీరైతే ఉక్సులు కాజాలు కూడా నేర్చుకోండి. అలాగే నేర్చుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్న టైలరింగ్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడైతే వెళ్ళి అడగండి. ఏంటంటే ఉక్సులు కాజాలు వేస్తామండి మేము, హెమ్మింగ్ చేస్తాము అని అడగండి. అక్కడైతే చాలా వరకు అయితే చేపించుకుంటారండి. ఇలా ఒక బ్లౌజ్కు ఉక్సులు కాజాలు హెమ్మింగ్ చేస్తే మినిమం ట్వంటీ రూపీస్ అయితే ఇస్తారండి. టెన్ టు ట్వంటీ రూపీస్ అయితే ఇస్తారు. బొటిక్లోనైతే కొంచెం ఎక్కువనే ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తం నెక్కుకైతే హెమ్మింగ్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడైతే ఉక్సులు అయితే వేసుకుందామండి. ఇలా ఉక్సుల పట్టీ దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. అటు చివర ఇటు చివర మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత మూడింటికి మధ్యలో మళ్ళీ రెండు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడైతే నేను మళ్ళీ థ్రెడ్ ఎక్కించుకుంటున్నాను. ఇలా ఉక్సులకు కాజాలకైతే నాలుగు వరుసలు దారం తీసుకోవాలండి. చూడండి, ఇలా సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక మిషన్ సూది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీనికి ఒక చిన్న హోల్ చేసి అందులోనైతే ఉక్సులు అయితే పెడుతున్నాను. ఇలా కత్తెరతోని కొంచెం ఉక్సునైతే వెడల్పుగా అనాలండి. అన్న తర్వాత మనం దీనిలో పెట్టుకోవాలి. చూడండి, క్లాత్కు మనం ఉక్సు పెట్టామనుకోండి, అదైతే బ్లౌజ్ చినిగినప్పటికీ ఉక్సులు అయితే పాడవు, మరి ఉక్సులు కూడా ఊడిపోవండి. చూడండి, ఇలా అన్ని ఉక్సులు అయితే మనం పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనం కుట్టేటప్పుడు అయినా కానీ ఇవి అటు ఇటు కదలకుండా ఉంటుందండి. ఎంత కుట్టరాని వాళ్ళైనా కూడా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే చెప్పేది కొత్త వారి కోసం అండి, వచ్చిన వారికి అయితే ఈజీగానే ఉంటుంది. చూడండి, ఇలా మనం ఫస్ట్ హోల్లో నుండి థ్రెడ్ అయితే ఇలా తీసుకోవాలి. మళ్ళీ సెకండ్ హోల్ నుండి కూడా అలాగే తీసుకున్న తర్వాత మనం ఉక్సు పై భాగంలో కూడా ఇలా స్టిచ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ముడేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉక్సులు కాజాలు వేసుకుంటూ డైలీ కనీసం హండ్రెడ్ రూపీస్ అయినా సంపాదించుకోవచ్చండి. వన్ మంత్కి టూ నుండి త్రీ థౌజండ్ వరకు అయితే ఖచ్చితంగా సంపాదించగలుగుతామండి. ఒక్కసారి మనం వెళ్ళి షాపులో కనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు ఒక్కసారి ఇచ్చినామంటే మనకి లైఫ్ లాంగ్ బ్లౌజులు ఇస్తూనే ఉంటారండి. చూడండి, మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉంటూనే ఇలా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చండి. అలాగే మనం వర్క్ నేర్చుకునేటప్పుడు అయితే నీట్గా నేర్చుకోవాలండి. ఫినిషింగ్ నీట్గా ఉంటే మనకి ఎక్కడైనా పని దొరుకుతుంది. మనం కష్టపడే మనస్తత్వం ఉంటేనైతే మనం ఎక్కడైనా సంపాదించగలుగుతామండి. అందుకోసమనే చూడండి, చూసి నేర్చుకోండి. ఉక్సులు కాజాలు ఏదైనా కానీ స్టిచ్చింగ్ అయినా లేదా బ్యూటీషియన్ అయినా ఏదైనా సరే మనం ఎంత నీట్గా నేర్చుకుంటామో వర్క్ కూడా అంత నీట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే ఉక్సులు పోయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను కాజాలు అయితే వేస్తున్నానండి. చూడండి, బ్లౌజ్కు ఉక్సుల దగ్గర కాజా పట్టి పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత మనం ఇలా కాజాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ సూదిలోకి దారం అయితే ఎక్కించుకోవాలండి. నాలుగు వరుసల దారం ఎక్కించుకున్న తర్వాత బ్లౌజ్ కింద నుండి పైకి ఒకసారి నీడిలు కుచ్చాలి. కుచ్చిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఇలా తీసుకొని నీడిల్ని అయితే రివర్స్లో ఇలా థ్రెడ్ కింద నుండి మనం అయితే తీసుకోవాలండి. చూడండి, ఇలా కాజాలు వేసామనుకోండి నీట్గా ఉంటాయి. ఇది సేమ్ బ్లౌజు సేమ్ థ్రెడ్ కాబట్టి మీకు అంతా నీట్గా ఏర్పడతలేదండి. నేను ఎప్పుడైనా మామూలు బ్లౌజ్ మీద ఆపోజిట్ కలర్ థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా కాజాలు అయితే మంచిగా నీట్గా నేర్చుకోవాలండి. ఇలా ఒక్కసారి కాకుండా రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసామనుకోండి మనకైతే ఈజీగా వస్తుందండి. ఇలా నేర్చుకుంటే మనకు ఎక్కడైనా పని ఉంటుందండి. చూడండి, మనం ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా మంచిగా ఉంటుందండి. ఒక రూపాయి సంపాదించినా కానీ మనల్ని ఇంట్లో గౌరవంగా చూస్తారండి. మనం ఏం సంపాదించకుండా ఖాళీగా ఉంటే మాత్రం చులకనగా చూస్తారండి. అది ఇంట్లోనే కాదండి, బయట కూడా అలానే ఉంటుందండి. లోకం తీరే అలా ఉంటుంది. అందుకోసమనే మీరు కూడా ఏదో ఒక పని, ఇదే కాదు స్టిచ్చింగ్ కాదండి, మీకు నచ్చిన పని, అది ఇంట్రెస్ట్గా ఉండే పని అయితే మంచిగా నేర్చుకొని ఎంతో కొంత డబ్బులు అయితే సంపాదించుకోండి. ఇప్పుడైతే kajalu kuttadam అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి అయితే హెమ్మింగ్ చేయాలండి. చూడండి, కాజాలు అయితే నీట్గా వచ్చాయి కదండి. ఇలా మనం బ్లౌజ్ని అయితే రివర్స్ తీసుకోవాలి. ఇక్కడ మనం ఫస్టే ఒక స్టిచ్ చేసుకుంటామండి మిషన్తో పాటు. చేసుకున్న తర్వాత ఇక్కడ సూదికైతే రెండు వరుసల దారం ఎక్కించుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కూడా హెమ్మింగ్ చేయడం కంప్లీట్ అయిందండి.
ఈ వీడియోను ఇంత క్లియర్గా, ఇంత దగ్గరగా, నీట్గా ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కూడా ఎంతో కొంత డబ్బులు సంపాదించుకుంటారనే నా ఉద్దేశం అండి. ఎందుకంటే మహిళలు ఇంట్లో ఖాళీగా ఉంటే అందరికీ చులకనగానే ఉంటుంది. మనం ఏం ఏముందండి, ఇంట్లో పని అంత చేసినా కానీ ఏమైనా గుర్తింపు ఉంటుందా? అదే ఒక రూపాయి సంపాదించి చూడండి, ఖచ్చితంగా గుర్తిస్తారు మనల్ని. మనకంటూ ఒక ప్రైవసీ ఉంటుంది కదా, అందుకోసమనే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.